ys Jagan మళ్లీ జైలుకు వెళ్తాడా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నడుస్తున్న చర్చ. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజా చర్యలతో జగన్ జైలుకు వెళ్తాడని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈడీ dalmia cement, భారతీ సిమెంట్లకు సంబంధించిన ఆస్తులను జప్తు చేసింది. మరి ఈ క్విడ్ ప్రోకో కేసులో జగన్ జైలుకు వెళ్తాడా లేదా దాని నుంచి బయటపడే మార్గాలున్నాయా అనే దానిపై విశ్లేషకులు ఏమంటున్నారో చర్చిద్దాం. ఈడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమ ఆస్తుల కేసులో కీలక చర్యలు చేపట్టింది. నిన్న అంటే ఏప్రిల్ 17న జగన్కు సంబంధించిన పలు ఆస్తులను జప్తు చేస్తూ ఈడీ ఉత్తర్వులిచ్చింది. ప్రత్యేకంగా భారతీ సిమెంట్స్కు సంబంధించిన ఆస్తులపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అలాగే దాల్మియా సిమెంట్స్కు చెందిన 793 కోట్ల ఆస్తులను జప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. జగన్పై క్విడ్ ప్రోకో ఆరోపణలున్న విషయం తెలిసిందే. దీనిపై సీబీఐ గతంలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందులో సున్నపురాయి గనుల తవ్వకాల్లో అక్రమాలు జరిగాయని సీబీఐ పేర్కొంది. ప్రస్తుత ఈడీ చర్య అంటే ఆస్తుల జప్తు జగన్పై మరింత ఒత్తిడిని పెంచుతుందని తెలుస్తోంది. అంతేకాదు, ఈ కేసులో కోర్టు జగన్కు జైలు శిక్ష లేదా ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హత వేటు విధించే అవకాశం ఉందని కొంతమంది నిపుణులు అంటున్నారు. నిజంగానే జైలుకు వెళ్తాడా అంటే ఈ కేసు ఎలా వెళ్తుందో న్యాయవాదుల వాదనలపై ఆధారపడి ఉంటుంది. ఈడీ ఆస్తులను జప్తు చేయడం ఒక కీలక పరిణామం అని అంటున్నారు. ప్రస్తుతం జగన్ బెయిల్పై ఉన్నాడు. అంతకుముందు సీబీఐ, ఈడీ కేసులకు సంబంధించి కోర్టు హీరింగ్ నడుస్తూనే ఉంది. జగన్పై కక్ష సాధింపు చర్య అని, రాజకీయ కుట్ర అని వైఎస్సార్సీపీ వర్గాలంటున్నాయి. గతంలో టీడీపీ, కాంగ్రెస్లు కలిసి కేసులు పెట్టాయని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని అంటున్నారు. అయితే ఈడీ చర్యలు తీవ్రమైనవే అయినప్పటికీ జైలు శిక్షకు దారితీయాలంటే బలమైన ఆధారాలు అవసరం. మరి ఈ కేసులో ఎలాంటి ఆధారాలను కోర్టుకు అందిస్తారో తెలియదు. ఒకవేళ జగన్ జైలుకు వెళ్తే వైసీపీకి అండగా జగన్ సతీమణి భారతి ఉంటారా లేదా తల్లి విజయమ్మ బరిలో దిగుతారా అనే దానిపై కూడా నిపుణులు చర్చిస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఈడీ కేసులతో జగన్కు మానసిక ప్రశాంతతను దూరం చేస్తారు కానీ జైలుకు పంపరు అంటున్నారు. చూడాలి మరి ఈడీ చర్యలపై కోర్టు తీర్పు ఎలా ఉంటుందో.